Sir నమస్తే అండి. ఈ రోజున వైసీపీ మాజీ ఎమ్మెల్యే జోగి రమేష్ లిక్కర్ స్కామ్పై అరెస్ట్ చేస్తే వైసీపీ వాళ్ళు ఏమో అది లిక్కర్ స్కామ్ బయట పెట్టిన జోగి రమేష్ అయితే అసలు జోగి రమేష్ లిక్కర్ స్కామ్ ఎలా చేస్తాడు అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ రోజున డైవర్ట్ పాలిటిక్స్ చేయడానికే chandrababu naidu ఎన్డీఏ కూటమి జోగి రమేష్ని అరెస్ట్ చేసింది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు సార్ మీరు?
మాదిగాని గురునాథం, చాలా జోగి రమేషు చాలా చెత్త పొలిటీషియను. అతను ఎప్పుడు కూడా మొదటి కాడి నుంచి కూడా హ్యాబిచువల్ క్రిమినల్ మెంటాలిటీ ఉన్నటువంటి వ్యక్తి. ఇక్కడ ఒక్కటే మీరు రీకన్స్ట్రక్ట్ చేసుకోండి, వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏ విధంగా ఒక అధికార పార్టీ శాసనసభ్యుడిగా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాను chandrababu naidu గారికి అనేటువంటి డొల్ల మాటలు ఇంటి మీదకి దాడికెళ్ళి
అవును,
దారుణంగా దాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం, అంటే అక్కడ నీ ఉద్దేశం ఏంటి? మా వాళ్ళు అడ్డుకోకపోతే, సెక్యూరిటీ లేకపోతే chandrababu naidu గారిని నువ్వు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటానికి వెళ్ళావు కదా.
ఎస్,
ఇది అసలు సీక్వెన్సు. నీ యొక్క హ్యాబిచువల్ క్రిమినల్ అనే దానికి పుట్టుకతో పెరిగి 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 ఒక అనకొండలాగా తయారయ్యి చివరికి chandrababu naidu గారిని కూడా అటాక్ చేసేటువంటి పరాకాష్ఠకు చేరినటువంటి నీ బ్రెయిను నువ్వెక్కడుండాలా? జైల్లో ఉండాలా, లేకపోతే జరాన జనారణ్యంలో ఉండాలా? ఒక్కటి నేను మీరు చెప్పిన దాంట్లో చెప్పబోతున్నాను, దానికోసమే ఈ ఉదాహరణ చెప్పాను. ఇప్పుడు నేను పాయింట్కి వస్తున్నాను. డైవర్ట్ చేయటం ఏంటి? డైవర్షన్ పాలిటిక్స్ ఏంటి? డైవర్షన్ పాలిటిక్స్ మీకు వెన్నతో పెట్టిన విద్య జగన్మోహన్ రెడ్డి గారు. మీరు సైతాన్ సైన్యం, మీరు సైతాను సైన్యం, అభివృద్ధిని అడ్డుకునేటువంటి సైతాను సైన్యం. chandrababu naidu గారు ఇంటి మీదకు పోయిన తర్వాత నీకు ఏ విధంగా బహుమతి ఇచ్చారో తెలుసు కదా, మంత్రిగా చేసావు.
అవును,
ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు నుంచే ఈ యొక్క కల్తీ మద్యం అనేటువంటి కార్యక్రమం తీసుకొని అంచెలంచెలుగా జయచంద్రారెడ్డి గారితో, అద్దెపల్లి రామారావు గారితో, మోహన్ రావు గారితో, జనార్దన్ గారితో అందరితో మీ ఇంటి పక్కన సంఘీభావం ఏర్పాటు చేసి ఈ అడ్డ రోడ్డులో పెద్ద ల్యాబులాగా పెట్టి చీపు కల్తీ లిక్కర్ తయారు చేసి నీ యొక్క ఇక్కడ కాకుండా కొండపల్లిలో కాకుండా ములకపాడు, ములక ములకలూరా ములకపాడు
మూలపాటి
ములకలపాడు ములకలపాడులో ఏది చిత్తూరు జిల్లాలో అక్కడ కూడా ఏర్పాటు చేయాలని దురుద్దేశంతో ఎందుకు చేసావో తెలుసా? ఇది ఒక్కసారి నేను సీక్వెన్స్ చెప్పదలుచుకున్నాను. మొగుడు కొట్టి మొగసాలకి ఎక్కినట్టుగా మిస్టర్ జోగి రమేష్ మీరు చేసినటువంటి కల్తీ మద్యం దందాన్ని కొనసాగిస్తూ ఇప్పుడు గవర్నమెంట్లో మీకు మధ్యలో గ్యాప్ వచ్చిన సౌత్ ఆఫ్రికాలో మీరు ఏదైతే రెడ్డిస్ ల్యాబ్ అని పెట్టి అక్కడ చిన్న స్టాచ్యూరీ ఇంత ప్యాకెట్లో జేబులో క్యారీ చేసేటువంటి దాంట్లో యూత్నంతా కూడా పొల్యూట్ చేయటం కోసం, ఆంధ్రప్రదేశ్లో కాలేజెస్ మొత్తం కూడా ప్రభావితం జరగటం కోసం చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి వాళ్ళకి మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, అదేవిధంగా గంజాయిని అన్ని ప్రమోట్ చేయటం కోసం చేసినటువంటి ప్రయత్నంలో భాగమే ఈ యొక్క కార్యక్రమానికి నాంది ప్రస్తావన జోగి రమేష్ గారు. మీరు ఏమన్నారు ఏమన్నారు జోగి రమేష్ గారు? డైవర్షన్ పాలిటిక్సా? chandrababu naidu గారి సంగతి తేలుస్తావా? లోకేష్ గారి సంగతి తేలుస్తావా? నువ్వు ఎగిసెగిసి పడుతున్నావు, మిడిసిపాటుతో ఉన్నావు. ఈ రోజున నువ్వు దొంగ అంటే దొంగ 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 అనేటువంటి సామెతకు వచ్చావు. అందుకనే నీకు ఇంత దుర్మార్గులు జైల్లో ఉండాలే కానీ రోడ్ల మీద జనారణ్యంలో ఉండకూడదు. జంతువులు ఎప్పుడు కూడా అడవిలో ఉండాలి. నువ్వు అడవిలో ఉండాల్సినటువంటి మృగానివి నువ్వు. ఏమన్నారు? డైవర్షన్ పాలిటిక్సా? అసలు డైవర్షన్ పాలిటిక్స్ అంటే మీరే కదా ఆజ్యం. ఇప్పుడు ఎందుకు పెట్టారు? ఇరవై మూడులో పెట్టారు, మధ్యలో ఆపేశారు అన్నారు. తర్వాత మళ్ళా కొనసాగించడానికి ఏంటి? ఇది అంతా ఈ ప్రభుత్వంలో చేస్తున్నట్టుగా జయచంద్రారెడ్డి తంబళపల్లిలో పోటీ చేసి అతన్ని కోవర్టుగా పార్టీలోకి పంపించి ఈ సీక్వెన్స్ అంతా రీకన్స్ట్రక్ట్ చేసి ఈ యొక్క నెపాన్ని chandrababu naidu గారి ప్రభుత్వం మీద రుద్ది గోలగోల చేసి అల్లకల్లోలం చేసి ప్రజల్లో ఒక చెడు అభిప్రాయం తీసుకురావటం కోసం చేసినటువంటి ప్రయత్నంలో భాగమే ఈ యొక్క ఎపిసోడ్ డ్రామా కంపెనీ అంతా కూడా. జంగారెడ్డిగూడెంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయారు కల్తీ మద్యం దాగి. దాని మీద ఏమైంది? ముప్పై వేల మంది ఆంధ్రప్రదేశ్లో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనారోగ్యానికి పాలయ్యారు. ఇక అనాథరైజుడిగా ఎంతమంది ఉన్నారు? దీనికి సమాధానం చెప్పకుండా నిన్న కాశీబుగ్గలో జరిగినటువంటి టెంపుల్లో తొక్కిసలాటలో చనిపోతే అది ఒక అంశం. నారా
అంటే అది కూడా chandrababu గారు తప్పిదం వల్ల జరిగింది, ఎండోకృప ఫెయిల్ అయ్యింది, అందు అది ఆ తొక్కుసలాట చనిపోయారు, దాన్ని డైవర్ట్ చేయడానికి జోగి రమేష్ అరెస్ట్ చేశారు అంటున్నారు.
జోగి రమేష్ని అరెస్ట్ చేయటానికి అదొక కారణం.
ఇంకో రెండో కారణం ఏంటి? ఇప్పుడు ఈ తుఫాను కార్యక్రమాలని డైవర్ట్ చేయటం కోసం అనేది ఇంకొక కార్యక్రమం.
అవును అవును
రెండు మాటలు చెప్తా ఉన్నారు వీళ్ళు ఇక్కడ కదా. తుఫాను అనేది అన్సర్టనిటీ, అది డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది chandrababu naidu గారికి వెన్నతో పెట్టిన విద్య.
అవును
కృత్రిమంగా సృష్టించాడు తుఫాన్ అని chandrababu naidu గారి మీద నిందలేస్తున్నావు కదా. కృత్రిమంగా సృష్టించటానికి ఆయన సామాన్యుడు, కానీ నువ్వు అబ్రకదబ్రా, లేకపోతే నువ్వు పిట్టల దొర, నువ్వు రేపు రాబోయేటువంటి రోజుల్లో మెజిషియన్, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చెప్పగలిగినటువంటి పెద్ద మెజిషియన్ ఎవరైనా ఉన్నారంటే ఈ భారతదేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారే. అది నువ్వు సృష్టించగలుగుతావు, కానీ chandrababu naidu గారు సృష్టించరు. ఆయన సృష్టించినటువంటి న్యాచురల్ కెలామిటీని డిజాస్టర్ మేనేజ్మెంట్లో మానవ తప్పిదాలు జరగకుండా, ఒక్క మనిషి కూడా చనిపోకుండా, ఆస్తి నష్టం జరగకుండా ఇమీడియట్గా వాళ్ళకి రిలీఫ్ ఇచ్చేటువంటి కార్యక్రమాల్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి రాత్రి మగుళ్ళు కమాండ్ కంట్రోల్ రూమ్లో కూర్చొని అన్న పానీయాలు మానేసిన ఆ ప్రజలంతా కూడా ఆర్తనాదాలతో తుఫాన్లో ఉన్నారని చెప్పి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా అల్లాడిపోయి శరవేగంగా అడుగులు ముందుకేస్తే సంతృప్తికర స్థాయిల్లో ఉంటే దాన్ని జీర్ణించుకోలేక రాజకీయం చేయటం కోసం నువ్వు రాజకీయాల్లో నిష్ణాతుడు కాదు, నువ్వు కేవలం రాజకీయాల్లో నువ్వు అప్పడం లాంటివాడివి.
ఒకవేళ జగన్ కానీ ఇలాంటి పరిస్థితుల్లో కానీ సీఎం సీఎంగా ఉండి ఉంటే అసలు ఎలా ఉంది సార్ మన రాష్ట్రం కానీ ప్రజలు కానీ ఎలా ఉండేవాళ్ళు అంటారు అసలు?
అసలు ఆంధ్రప్రదేశ్ నామరూపాలు ఉండేవి కదా, అసలు ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉండేది కాదు చరిత్రలో, చిత్రపటంలో నిర్వీర్యమైపోయి రాష్ట్రం అంతా. No more Andhra Pradesh. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అంటే గర్వంగా చెప్పుకుంటున్నాం, ప్రపంచం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది. ఎందుకు తెలుసా? Why? Because ఆరు కో ఆరు లక్షల ఇరవై ఐదు కోట్ల రూపాయలు గూగుల్కి సంబంధించి కానీ డేటాబేస్ కానీ, ఒక పక్క టాటా వాళ్ళతో కానీ, లుల్లు మాల్ వాళ్ళతో కానీ, ఉర్సా వాళ్ళతో కానీ ఆరు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి పది లక్షల ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడం కోసం chandrababu naidu గారు, లోకేష్ గారు అహర్నిశలు కష్టపడతా ఉన్నారు. ఇది నగ్న సత్యం, ఇది సత్యం, ఇది వాస్తవం. అందువల్ల chandrababu naidu గారంటే అభివృద్ధి విజనరీ, జగన్మోహన్ రెడ్డి అంటే డిజాస్టర్, జగన్మోహన్ రెడ్డి అంటే డిస్మాండిల్, జగన్మోహన్ రెడ్డి అంటే మెంటల్, జగన్మోహన్ రెడ్డి అంటే ఒక సైతాన్ సైన్యం. నువ్వంతా కలిసి ఈ రాష్ట్రాన్ని నాశనం చేయదలుచుకున్నారా? అందుకనే మీ పార్టీని అన్న రక్షించుకోండి, కనీసం జెండా అన్న ఉండేటట్టు చూసుకోండి. జెండా కూడా పీకి పారిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి. యాభై రెండు రోజులు chandrababu naidu గారిని జైల్లో వేసినప్పుడు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ, మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని పోలీస్ స్టేషన్ దగ్గర, కోర్టు దగ్గరికి వెళ్తే తొడలు వాసిపోయేదాకా పోలీసులు లాఠీ చార్జ్ చేశారే, రక్తం వచ్చేదట. ఈ రోజున ఆఫ్టర్ ఆల్ జోగి రమేష్ ఒక క్రిమినల్ని అరెస్ట్ చేస్తే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో మెయిన్ సెంటర్లో యాగి యాగి చేస్తా ఉన్నారు. క్యాస్ట్ కార్డు పెట్టి చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకొని కులాలు అడ్డం పెట్టుకొని కుక్క మూతులు పందిలాగా ప్రజాస్వామ్య the beauty of the డెమోక్రసీని డిస్మాంటిల్ చేస్తారా? చట్టం చూస్తా ఊరుకోదు మిస్టర్. మీ అందరి మీద కేసులు బనాయించి లోనకు తొక్కి నొక్కి పోలీసు లాఠీ నాట్యం చేయకపోతే తెలుగుదేశం పార్టీ కాదని కూడా మరోసారి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. మీరు కాదు హెచ్చరికలు జారీ చేసేది. ఆ అధికారం ఎప్పుడో వస్తుందని కళ్ళగంటున్నారేమో, ఇప్పుడు మాకు ఇంకా మూడున్నర సంవత్సరాల ఆ అధికారం ఉంది. కానీ మేము చెయ్యం, ప్రజాస్వామ్యయుతంగా పోతాం. The beauty of the democracy ఆంధ్రప్రదేశ్లో నడుస్తూ ఉంది, దాన్ని గమనించండి. ఎప్పుడు అధికారం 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 అంటారు. అధికారంతో పని లేదు ప్రజాసేవ చేయాలంటే. మీరు సైతాన్ సైన్యం, మీ యొక్క సైతాన్ సైన్యాన్ని మట్టుబెట్టడం కోసం మేము పసుపు సైన్యం మిమ్మల్ని తరిమి తరిమి కొడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.